మరికొన్ని గంటల్లో రిలీజ్ కానున్న ఓజీ సినిమాకైతే ఇక్కడ తెలంగాణ హైకోర్టు ఒక బిగ్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. అంటే ఈ సినిమాకు ప్రీమియర్స్ షోస్కి ఏవైతే ఉన్నాయో టికెట్ రేట్స్ పెంచారు కదా, వాటిపైన స్టే విధిస్తూ తెలంగాణ హైకోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడు దీనిపైన ఒక బిగ్ చర్చ అయితే జరుగుతుంది. అంటే ఒక గందరగోళ పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలిసిందే ఇక్కడ ప్రీమియర్స్ 9 గంటలకు పడబోతున్నాయి, వాటి బుకింగ్స్ కూడా ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయాయి. మరి ఇప్పుడు వాటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒక గందరగోళం అయితే నెలకొంది. అంటే అసలు ఏం జరిగింది, మరి ఇప్పుడు టికెట్ రేట్స్ తగ్గుతాయా, మరి ఇప్పుడు పడిన ప్రీమియర్ షోస్ ఉంటాయా, ఆగుతాయా, లేకుంటే ఆ టికెట్ రేట్స్ ఏదైతే 800 పెట్టారో మరి వాటి పరిస్థితి ఏంటి, ఆల్రెడీ కొనుగోలు చేసిన వాళ్ళు రిఫండ్ అవుతాయా లేకుంటే దాన్నే కంటిన్యూ అవుతుందా అనేది ఒకసారి మనం చూద్దాం. సో మామూలుగా మనకు తెలిసిందే ఏపీ గవర్నమెంట్ అటు ఓజీ సినిమాకి టికెట్ రేట్స్ పెంచేసింది, అలాగే ఆ బెనిఫిట్ షోలు కూడా ఇవ్వడం మనం చూస్తాం. సో ఆ రకంగా గవర్నమెంటే ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తర్వాత ఇటు తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ సినిమాకి సింగిల్ స్క్రీన్స్కి ఏమో 100 రూపీస్, మల్టీప్లెక్స్కి అయితే 150 రూపీస్ పెంచుకునే ఒక అవకాశం కల్పిస్తూనే బెనిఫిట్ షోలు కూడా ఇచ్చేసింది. సో ఇక్కడ 25వ తారీఖు సినిమా రిలీజు, 24 నైట్ 9 గంటలకు షోస్ వేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. సో ఈ ప్రీమియర్స్కి అయితే 800 టికెట్ అయితే పెట్టడం జరిగింది. సో దీనిపైన అప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అంటే 800 ప్రీమియర్స్కు టికెట్ పెడుతున్నారు, మీరు అభిమానులు దోచుకుంటున్నారు అని చెప్పేసి చాలా మంది విమర్శించడం జరిగింది. మరికొంతమంది సినిమా లవర్స్ అయితే సో టికెట్ రేట్స్ పెంచడానికి వాళ్ళు పాజిటివ్ రెస్పాన్స్ వాళ్ళ దగ్గర నుంచి కొంతమంది అనలిస్ట్ దగ్గర నుంచి కూడా రావడం చూస్తాం. అంటే సినిమా హిట్ అవ్వాలి, సో ప్రాఫిట్స్ రావాలి, సినిమా ఇండస్ట్రీ బాగుపడాలి అంటే కొంత పెంచాలి అని చెప్పేసి సినిమా టికెట్స్ పెంపు పైన కొంతమంది కూడా దానికి సానుకూలంగా ఉండడం జరిగింది. ఈ రకంగా ఆ సినిమా టికెట్స్ ప్రీమియర్స్ విషయంలో కాస్త భిన్నాభిప్రాయాలు అయితే ఎప్పటి నుంచో కూడా, అంటే ఈ ఓజీ సినిమాకనే కాదు, సో ప్రీవియస్ గా వచ్చిన దేవర, పుష్ప, గేమ్ చేంజరు, హరిహర వీరమల్లు అన్ని సినిమాలకు కూడా ప్రతిసారి టికెట్ రేట్స్ పెంపు పైన ఈ ప్రీమియర్ షో పైన ఒక చర్చ జరుగుతూనే ఉంటుంది. అయితే ఇప్పుడు దీనిపైన కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ ప్రీమియర్ షోకి 800 ఉండడం పైన అటు తెలంగాణ హైకోర్టు రియాక్ట్ అయిపోయి కొన్ని ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీనిపైన స్టే అయితే విధించింది. సో ఇప్పుడు ఇది అందరినీ కూడా షాక్కి గురి చేసింది. మరి ఇప్పుడు ఆల్రెడీ టికెట్స్ కొన్నారు కదా, మరి వాళ్లకు పరిస్థితి ఏంటి, మరి 9 AM shows పడబోతున్నాయి కదా, వాటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒక గందరగోళ పరిస్థితి అయితే ఉంది. సో దీని పట్ల ఒక క్లారిటీ అయితే ఇంకెవరికి లేదు. ఎందుకంటే ఇంకొన్ని గంటల్లోనే సినిమా రిలీజ్ అయింది, ఆల్రెడీ అన్ని థియేటర్స్కు ప్రింట్ వెళ్ళిపోయింది, ఫ్యాన్స్ అందరూ కూడా మొత్తం కూడా హౌస్ఫుల్ అయ్యే విధంగా బుకింగ్స్ అయితే జరిగిపోయాయి. మరి ఇప్పుడు వీటి పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఒక రకమైన గందరగోళ పరిస్థితి నెలకొంది. సో ఇంతకుముందు నేను ఒక సీనియర్ జర్నలిస్ట్తో మాట్లాడినప్పుడు మాత్రం ఆయన ఏం చెప్తున్నారంటే, ఒకవేళ ఇది కన్ఫర్మ్ అయిపోతే 800 టికెట్ అయితే పెట్టి కొన్నారు కదా, సో వాళ్ళకు ఎంత టికెట్ ఉంటుందో అది ఉంచేసుకొని మిగతాది రీఫండ్ అయిపోతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో షోలు అయితే ఉంటాయి, కాకపోతే రీఫండ్ ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ హైకోర్టు ఉత్తర్వులు గనక జారీ చేసేసి ఇది ఫైనలైజ్ అయిపోతే సో ఆ రీఫండ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి చూద్దాం దీని పట్ల ఉన్న ఈ ఏదైతే గందరగోళం ఉందో సో అది ఇంకొద్ది క్షణాల్లో ఇంకొద్ది గంటల్లో అయితే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో 9 AM shows పడ్డాయి అనుకోండి, సో ఇంకొన్ని గంటల్లో అయితే మనకు కూడా క్లారిటీ వచ్చేస్తుంది. సో మరి తెలంగాణ ప్రభుత్వం ఏదైతే 800 టికెట్ రేట్స్ పెంచుతూ ఉత్తర్వులు జారీ చేస్తుందో దానిపైన ఇప్పుడు హైకోర్టు స్టే విధించడం అనేది చర్చనీయాంశంగా అయితే మారిపోవడం చూస్తున్నాం. అంటే దానిపైన ఇప్పుడు సందిగ్ధ పరిస్థితి నెలకొంది. సో మరి 800 టికెట్ ఉంటుందా లేకుంటే తగ్గించేస్తారా, మరి ఆల్రెడీ బుకింగ్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి రీఫండ్ చేసేస్తారా, ఈ 9 AM షోలో ఉంటాయా ఉండవా అని ఒక గందరగోళ పరిస్థితి నెలకొనడం మనం చూసాం. సో ఇంకొన్ని గంటల్లో సినిమా పడబోతుంది కాబట్టి అప్పుడు మనకు క్లారిటీ అయితే వస్తుంది. సో ఏదేమైనా ప్రతిసారి కూడా ఈ టికెట్ రేట్స్ పెంపు పైన, ఈ ప్రీమియర్ షోల పైన ఎప్పటి నుంచో కూడా చర్చ జరుగుతుంది. అటు ఏపీలో కూడా అయితే ఏపీలో అయితే 1000 రూపీస్ ఉంది ప్రీమియర్ షోలకి. సో అక్కడ కూడా పెంపించారు. మొదట అక్కడ బెనిఫిట్ షోలు ఇచ్చారు, 1 AM షోలు ఇచ్చారు, ఆ తర్వాత కంటిన్యూ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ మాత్రం ఇక్కడ బెనిఫిట్ షోలు ఇస్తూనే ప్రీమియర్ షోలు కూడా ఇచ్చేస్తారు. సో దాంతో ఏపీలో ఫ్యాన్స్ నుంచి డిమాండ్ వచ్చేసింది, మీరు కూడా ప్రీమియర్స్ పెట్టాలని చెప్పేసి. సో వాళ్ళు ఏం చేశారంటే 1 AM షోలను తీసేసి ముందు రోజు 10కి షోస్ వేయడం మొదలు పెట్టారు ఏపీలో. సో ఆ రకంగా వాళ్ళు గవర్నమెంట్ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో అలా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓజీ పట్ల అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో గవర్నమెంట్స్ అయితే పాజిటివ్ రెస్పాన్స్ వచ్చి టికెట్ రేట్స్ పెంచడం జరిగింది. ప్రీమియర్ షోలకు పర్మిషన్ ఇచ్చారు. ఇక్కడ తెలంగాణలో బెనిఫిట్ షోలు కూడా ఉండడం జరిగింది. సో అలా అభిమానులు అయితే ఏదైతే కావాలనుకుంటున్నారో ఓజీ విషయంలో అదంతా జరిగింది. ఒక టికెట్ రేట్స్ హైక్ విషయంలోనే సో అభిమానులు కూడా కొంత అసంతృప్తి ఉన్నట్టుగా తెలుస్తుంది. మరీ ఇంత పెంచేస్తారంటే ఇప్పుడు అభిమానులేమో తమ అభిమాన హీరో సినిమా వచ్చిందంటే అది ఒకసారి చూస్తే ఊరుకోరు, సాటిస్ఫై అవ్వరు, ఒక 4-5 సార్లు పక్కా చూస్తూ ఉంటారు. బాగుంటేనైతే ఇంకా ఎక్కువ సార్లు చూస్తూ ఉంటారు. సో ఇప్పుడు మొదటి షోకే ఫ్రెండ్స్ అందరిని పెట్టుకొని పోతూ ఉంటారు. సో 1000 రూపాయలు పెట్టేస్తే ఒక సినిమాకే మళ్ళీ వాళ్ళు ఎన్నో ఖర్చులు ఉంటాయి. సో అవన్నీ పెట్టేసుకుంటూ ఒక 2-3 వేలు ఖర్చు అయిపోతూ ఉంటాయి. మళ్ళీ ఇంకోసారి సినిమా చూద్దామంటే పర్సు ఖాళీ ఉంటుంది. సో అటువంటి పరిస్థితి చాలా మంది అభిమానులు ఉంటుంది. సో వాళ్ళకి ఇది ఒక నిరాశలాగా ఉంటుందని చెప్పేసి చాలా మంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేయడం మనం చూస్తాం. సో ఆ రకంగా ఇప్పుడు తెలంగాణ హైకోర్టు అయితే ఈ రకంగా తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో ప్రీమియర్ షోల పైన టికెట్ రేట్స్ పెంపు పైన దాని మీద అయితే స్టే విధించేసింది. మరి ఇంకొన్ని గంటల్లోనే రిలీజ్ కాబోతుంది కాబట్టి మరి ఇప్పుడు హైకోర్టు ఉత్తర్వులు అంటే ఆల్రెడీ బుకింగ్స్ అయిపోయాయి కాబట్టి మరి ఇవి ఎలా వర్కౌట్ అవుతాయి అనేది చూడాలి. మరి రీఫండ్స్ ఏమన్నా చేసేస్తాయా లేదా, మరి అలాగే ఆఫ్లైన్లో ఇప్పుడు ఇవి ఆన్లైన్లో వాళ్ళకైతే రీఫండ్ అయిపోతుంటాయి. కాకపోతే ఆఫ్లైన్లో పరిస్థితి ఏంటి? ఇప్పుడు చాలామంది థియేటర్లు అంటే బుక్ my షోలో మిగతా యాప్లలో కాకుండా బయట ఆఫ్లైన్లో కూడా టికెట్లు కొన్న వాళ్ళు ఉన్నారు. సో మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? 800 టికెట్ ఇక తప్పనిసరియా, లేకుంటే వాళ్ళకు కూడా థియేటర్ దగ్గర ఏమైనా తగ్గిస్తారా? కొంతమంది బ్లాక్లో కొన్న వాళ్ళు కూడా ఉంటారు. ఇంతకుముందు మార్నింగ్ ఒక న్యూస్ వచ్చేసింది, బ్లాకుల్లో అమ్మేస్తున్నారు, 2000 పెట్టి కొన్న అభిమానులు అని చెప్పి, అభిమానులు మేము 2000 పెట్టి కొన్నాం అని చెప్పేసి కూడా కొంతమంది చెప్పడం చూసాం. సో ఆ రకంగా మరి ఆఫ్లైన్లో టికెట్ల పరిస్థితి ఏంటి అని చెప్పేసి అదొక గందరగోళం. సో ఏదేమైనా హైకోర్టు ఇచ్చిన ఈ ఉత్తర్వుల పైన ఒక సందిగ్ధత అయితే నెలకొంది. సో దాని క్లారిటీ రావడానికి మరెంతో టైం లేదు, ఇంకొన్ని గంటల్లో అయితే క్లారిటీ వచ్చేస్తుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో ఈ సినిమా విషయంలో. అంతే షోస్ మాత్రం ఉంటాయి. సో టికెట్ రేట్స్ విషయంలో ఏం జరుగుతుందో అని చెప్పేసి మనం కూడా వెయిట్ చేసి చూడాల్సిన అవసరం అయితే ఉంది. Thank you so much.